అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో కోడిగుడ్డు పొరుటు చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది, అన్నంలోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్. ఇంకా దీనికి కావాల్సినవి తయారీ విధానం చూద్దాం. దీనికి కావాల్సినవి 4 ఆనియన్స్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 పచ్చిమిర్చి, ఎగ్స్ ఇక్కడ నేను 7 తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎగ్స్ నేను తీసుకున్న దానికన్నా తక్కువ లేదా ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి ఆనియన్ని ఒకటి ఎక్కువ కానీ ఒకటి తక్కువ కానీ అలా తీసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ని వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఇంకా పొయ్యి మీద ఒక కళాయిని పెట్టి దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగా పసుపు వేసి ఒక్కసారి కలుపుకొని దీనిని చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ ఆనియన్స్ ఎంత బాగా వేగితే కర్రీ అంత బాగా ఉంటుంది. ఇవి త్వరగా వేగడం కోసం నేను మూతను పెట్టాను. ఈ మూత తీసి మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఇవి చక్కగా వేగాయి. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేగనివ్వాలి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ చేయండి. ఇంకా ఇది చక్కగా వేగింది. ఇంకా నేను ఇందులో ఎగ్స్ని ఇలా కొట్టి వేస్తున్నాను. చూస్తున్నారు కదండి. ఇంకా ఇలా అన్ని ఎగ్స్ని ఇంకా యాడ్ చేసేసాను. వీటిని చక్కగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇంకా మొత్తం ఇదంతా చక్కగా ఇప్పుడు ఇవి పొరుటు కాబట్టి చిన్న చిన్నగా అవ్వడానికి మనం ఎక్కువగా కలుపుకోవాలి. ఇంకా ఇది కలుపుకొని దీనిని వేగనివ్వాలి. ఇక్కడ మంట అనేది మీడియం టు లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇంకా చూస్తున్నారు కదండి, చక్కగా వేగుతుంది. ఇంకా కొద్దిగా వేగాలి. ఇంకా ఇలా వేగిన తర్వాత దీనిలో రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా కారం కూడా వేసి ఒక్కసారి కలుపుకొని ఇది కొద్దిగా వేగనివ్వాలి. ఇది ఒక 2 మినిట్స్ వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగవసరం లేదు. ఆల్రెడీ ఎగ్గు మంచిగా వేగింది. ఇంకా కారం వేసి 2 మినిట్స్ వేగనిస్తే సరిపోతుంది. ఇది వేగిన తర్వాత దీనిలో కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేస్తున్నాను. మీకు చెప్తాను కదండి, నేను ధనియాలు జీలకర్ర పొడిని ఎప్పుడు ముందే చేసుకొని పెట్టుకొని ఇలాంటి ఫ్రై కర్రీస్లో, ఇగురు గ్రేవీ కర్రీస్లో యాడ్ చేస్తూ ఉంటానని. ఇక్కడ వేసి ఒక్కసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ ఇది వేగనిస్తే సరిపోతుంది. ఇంకా ఒక్కసారి ఇక్కడ సాల్ట్ కారం సరిపోయిందా లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మీరు ఇక్కడ యాడ్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తగ్గిందని నేను యాడ్ చేశాను. యాడ్ చేసి ఇది ఒక్కసారి కలుపుకోవాలి. ఇంకా ఫైనల్లో ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
ఇంకా కొత్తిమీరని యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని ఇంకా ఒక 1 మినిట్ తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, tasty tasty egg porutu ready. Rice చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.